Hi hello, welcome to our channel. Pithapuram పేరింటేనే ఏంటో అదొక అద్భుతమైనటువంటి వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉంది పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయన నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా సెన్సేషన్గానే ఉంటుంది. అలాంటిది ఆయన అంత అద్భుతంగా ఆయన నియోజకవర్గాన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు. అలాంటి మరి పిఠాపురంలో మరి ఏమన్నా తేడా చేస్తే ఆయన ఊరుకుంటారా? అసలే గబ్బర్ సింగ్ ఆయన చాలా చిన్న విషయాన్ని కూడా చాలా ఫాస్ట్గా స్పందించేటువంటి పవన్ కళ్యాణ్ గారు అక్కడ పిల్లల్ని, ఆడపిల్లలు ఉన్నటువంటి స్కూల్స్ దగ్గర, హాస్టల్ దగ్గర, లేదంటే కాలేజీల దగ్గర కొంతమంది ఆకతాయిలు వేడిపిస్తున్నారు, వాళ్ళ మీద ఈవ్ టీజింగ్ చేస్తున్నారు అని చెప్పి తెలిస్తే వెంటనే ఈ మధ్యనే కదా కాకినాడకి సంబంధించినటువంటి ఎస్పీని ఎవరినో కూడా సస్పెండ్ అంటే ట్రాన్స్ఫర్ చేసి పంపించేసినటువంటి పరిస్థితి. ఇకపోతే అక్కడ చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారట మిగతా అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్లు కూడా ఎవరైతే ఈవ్ టీజింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక వాయ ఎరగతీసి చక్కగా కూర్చోబెట్టి జాగ్రత్తగా లేకపోతే తాట తీసి వదిలిపెడతాం, తొక్కిపట్టి నార తీస్తామనే వాడు అక్కడ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఉంది పవన్ కళ్యాణ్ గారు. ఆయన పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని ఎలా చూసుకుంటారో తెలుసుగా. ఆడపిల్లల జోలికి వస్తే ఆయన గబ్బర్ సింగ్ అయిపోతాడు. నిజంగానే అదే తరహాలో అక్కడ ఉన్నటువంటి కొంతమందిని బ్యాచ్ని ఎవరైతే ఈవ్ టీజింగ్ చేస్తున్నారో వాళ్ళని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చారంట, అలాగే వార్నింగ్ కూడా ఇచ్చారట. అయితే దీంట్లో కొంత బ్యాక్గ్రౌండ్, అసలు వీళ్ళ వెనక ఎవరున్నారు, అసలు వీళ్ళు ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే పోలీసులకి సంబంధించి కొన్ని విషయాలు కూడా బయటపడ్డాయట. వీళ్ళు కొంత గంజాయి బ్యాచ్గా, వీళ్ళు ఇప్పటికే చైన్ స్నాచింగ్స్ కావచ్చు, చిన్న చిన్న దొంగతనాలు కావచ్చు, చిన్న చిన్న బ్లేడ్ బ్యాచ్కి సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పి బయటకు వస్తూ ఉంది. సో వాళ్ళందరినీ కూడా పిలిచి మీరు ఇవన్నీ ఇక్కడతో ఆపేయాలి, ఆపకపోతే పవన్ కళ్యాణ్ గారు వస్తారు, తాట తీసి వదిలిపెడతారు, గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లల జోలికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ మూల వచ్చినా సరే ఊరుకోరు. అలాంటిది ఆయన సొంత నియోజకవర్గంలో కాకినాడ జిల్లాలో వస్తే ఊరుకుంటారా? సో డెఫినెట్గా అలాంటిదే ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసుగా, పిఠాపురాన్ని ఎంత అద్భుతంగా చూసుకుంటున్నారో. పిఠాపురం ప్రజలు తలుచుకున్నదే తడువుగా వాళ్ళకి ఏం కావాలంటే అది, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇష్టం వచ్చినా సరే వాళ్ళ తోడుండే అవకాశం పవన్ కళ్యాణ్ గారికి కనిపిస్తుంది. రేపొద్దున్న మార్చి 14న కూడా అక్కడే ప్లేనరీ ఏర్పాటు చేసుకున్నారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని అక్కడే చేసుకోబోతున్నారు. భారీ ఎత్తున జరగబోతుంది. సో అదే తరహాలో పిఠాపురం బ్రాండ్ని విశ్వవ్యాప్తం చేయడానికి చాలా బలమైనటువంటి ప్రణాళిక కూడా పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో అలాంటిది లా అండ్ ఆర్డర్ విషయంలో ఊరుకుంటారా? తాట తీసి వదిలిపెట్టడానికి అన్నీ చాలా సిద్ధం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది.